Jayashankar Bhupalpally జిల్లా మహదేవ్పూర్ గ్రామ సర్పంచ్ గా ప్రమాణం స్వీకారం చేసి హసీనా భాను అక్బర్ ఖాన్ ముఖ్య అతిథులుగా హాజరైన రాష్ట్ర trade corporation chairman Aitha Prakash Reddy.
Sarpanch, ఉప సర్పంచ్ మరియు వార్డు సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన అందరికీ, అలాగా మొదటిగా సర్పంచ్ గారితో ప్రమాణ స్వీకారం చేస్తున్నాం. శ్రీమతి హసీనా భాను గారు, దయచేసి ప్రమాణ స్వీకారం ముందుకు రండి.
హసీనా బాను అక్బర్ ఖాన్, మహాదేవపూర్ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశం సార్వభౌమత్యం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మహాదేవపూర్ గ్రామ పంచాయతీకి సర్పంచ్.